అమ్మ పది పన్నెండు మంది బిడ్డలనైనా అమ్మ చాలా ప్రేమతో చూస్తుంది. కానీ ఆ పది పన్నెండు మంది బిడ్డలకి అమ్మ ఒక్కటి చాలా బరువు అయిపోతుంది, ముఖ్యంగా పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత. ఈవిడ ఎప్పుడు పోతే బాగుంటుందా అని చూసేవాళ్ళు ఉంటారు. జనరల్గా పాపం కోడళ్ళని అందరినీ అనను, కానీ జనరల్గా కోడళ్ళని అంటారు అలా అని చెప్పేసి. కొడుకులు కూడా అలానే తయారైపోతున్నారు మా. కూతుళ్ళ విషయానికి వస్తే వాళ్ళు కూడా అలానే తయారైపోతున్నారు. ప్రేమ అనేది తగ్గిపోతూ ఉంది. అన్కండిషనల్ లవ్ ఉండేది అమ్మకు మాత్రమే ఇప్పటికి కూడా. మీ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయదు మా అమ్మ. మీరు హాయిగా నవ్వుతా ఆవిడతో పది నిమిషాలు మాట్లాడితే చాలు అనుకుంటుంది. మిమ్మల్ని నుంచి డబ్బులు ఎక్స్పెక్ట్ చేయదు, మీ నుంచి ఏమీ కోరుకోదు. చిన్నగా మాట్లాడి పక్కన కూర్చొని బాగున్నావా తిన్నావా అని అడిగితే కూడా సంతోషపడిపోతూ పడిపోతుంది. అది కూడా చేయలేరమ్మా, మనం చేయలేమా? అమ్మ లేని వాళ్ళకి ఆ ఫీలింగ్ తెలుస్తుంది మా. అమ్మున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. అమ్మతో వీలైతే ప్రతిరోజు పది నిమిషాలు మాట్లాడండి మా, అది ఎంతో పెద్ద అదృష్టం. లేదా ఐదు నిమిషాలు మాట్లాడండి, అమ్మని సంతోషపెట్టిన వాళ్ళు అవుతారు.